నా పేరు వేణుగోపాల్ రెడ్డి అండి. నేను ఈ లోకలే అనంతపురే. ఇక్కడ రామ్నగర్ HDFC బ్రాంచ్లో గత సంవత్సరం కిందట గోల్డ్ పెట్టడం జరిగింది. రెన్యువల్ చేసినప్పుడు వీళ్ళు క్లోజింగ్ ఫామ్ మీద సైన్లు పెట్టించుకొని తెలియకుండా మొత్తం ఎంప్లాయీస్ అంతా కలిసి ఆ బంగారం బయట తీసుకుపోయి ఎక్కువ అమౌంట్కి పెట్టుకొని వాళ్ళ అవసరాలకి, సొంత అవసరాలకు వాడుకోవడం జరిగింది. అది మేము రెన్యువల్గా అయిపోయిన తర్వాత రిలీజ్ చేసుకుందామని వచ్చినప్పుడు వీళ్ళు మీ దగ్గర గోల్డ్ లేదు, ఇట్లా వేరే ఫైనాన్స్ దగ్గరికి మా బ్యాంక్ ఎంప్లాయ్ ఫ్రాడ్ చేశాడు, కేసు నడుస్తుందని చెప్పి 5 నెలల నుంచి చెప్తా వస్తున్నారు. ఇంతవరకు మాకు సెక్యూరిటీ కానీ ఇప్పుడు ఇది ఈ పలానా డేట్న మీకు రికవర్ చేసి ఇస్తామని చెప్పడట్లే. బ్యాంక్ వాళ్ళ మీద పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కేసు ఫైల్ చేయలే, ఓన్లీ ఎంప్లాయీ మీద చేసి ప్రాసెస్ చేస్తున్నారు. గోల్డ్ని ఫైండ్ అవుట్ చేసినా కూడా మాకు ఇంకా గోల్డ్ ఇవ్వట్లేదు. అది ఎందుకనే తెలియదు. మేము అందుకనే ఈరోజు ఇక్కడ బ్యాంక్ దగ్గర అపోజ్ చేస్తున్నాం, క్లోజ్ చేసి నిన్న కూడా చేసాం ఇదే, ఈరోజు కూడా అదే చేస్తున్నాం. అక్కడ వచ్చిన వాళ్ళంతా వాళ్ళ రీజనల్ హెడ్స్ వాళ్ళంతా వాళ్ళతో డిస్కస్ చేస్తున్నాం. సోషల్ మీడియా నుంచి సపోర్ట్ చేయండి. Thank you.
ఎంత గోల్డ్ పెట్టారు? ఎంత మీరు లోన్ తీసుకున్నారు?
నాది ఒక్కందే 5 తులాలు, మొత్తం 5.5 తులము, అందరిది కలిపి సుమారుగా 3 కేజీల పైన ఉంది. అది 3 కేజీల పైన ఉంది, అంతా అక్కడే ఉంది. ఒక్క ఫైనాన్స్లోనే పెట్టుకోవడం జరిగింది. ఎంప్లాయీస్, ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్.
మీరు ఎంత లోన్ తీసుకున్నారు?
నేను 2 లక్షలు తీసుకున్నా. నా మీద వాళ్ళు అంటే నేను 2 లక్షల మీద కాకుండా పైగా 2,92,000 తీసుకున్నారు. అంటే మొత్తం 5 లక్షలు తీసుకున్నారు నా మీద.
మీ గోల్డ్ సపరేట్ పెట్టి ఇప్పుడు వాళ్ళది కట్టట్లేదా?
అవును, కట్టలేదు.
అది ఎవరు
వాళ్ళు రిమాండ్కి తీసుకున్నారు. వాళ్ళని రిమాండ్కి తీసుకొని వాళ్ళతో కన్ఫెషన్ తీసుకున్నారు, ఒప్పుకున్నారు. వాళ్ళు లోన్ అమౌంట్లు అన్నీ చెప్పేసినారు. బట్ ఆ ఎక్సెస్ అమౌంట్ మేము కట్టాం, మేమేం అవసరం, మేము ఇంకా తీసుకున్న అమౌంట్ మేము కడతాం, మా గోల్డ్ ఇవ్వాలని బ్యాంక్ వాళ్ళు డిమాండ్ చేస్తున్నాం. అదే పరిస్థితి.
ఏమంటున్నారు మేనేజర్?
మేనేజర్ కోర్టులో నడుస్తుంది, 2 రోజులు వెయిట్ చేయండి చూడండి అంటున్నాడు. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ, వాళ్ళు ఇవ్వాల్సిన బాధ్యత. కోర్టు కోసం వెయిట్ చేయాల్సిన అవసరం మాకు లేదు అని మేము చెప్తున్నాం. అదే రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం నిన్న ఈరోజు 5 నెలల నుంచి.
వాళ్ళు బ్యాంకులో సూచించిన వ్యక్తి దగ్గరే మీరు పెట్టారు కదా గోల్డ్.
అవును, వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు ఎవరైతే రిక్రూట్ చేసుకున్నారో అతని దగ్గరే పెట్టినాం గోల్డ్, వేరే బయట ఎక్కడ లేదు. బ్యాంక్ లోపలే CCTV footage, evidences అన్నీ ఉన్నాయి.
అది గోల్డ్ బయట తీసుకోవాలన్నా ముగ్గురు నలుగురు ఎంప్లాయీస్ తప్ప తెలియదు.
అవును, అదే కన్సర్న్. వాళ్ళందరూ కలిసే చేసినారని అంటున్నాం. బట్ ఇద్దరి మీదనే కేసు పెట్టడం కాదు, బ్యాంక్ ఎంప్లాయీస్ అందరూ ఉన్నారు దీంట్లో అనేది మా మొదటి కన్సర్న్. బట్ దాన్ని వీళ్ళు కన్సిడర్ చేయట్లేదు. డిపార్ట్మెంటల్ కావచ్చు, bank head, regional managers, area managers కూడా కావచ్చు. అంటే ఇది మొత్తం ప్రాసెస్ ఫెయిల్యూర్ అని చెప్పచ్చు. Thank you.